నిన్న జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గురించి చర్చించకుండా ఇంకా 2.5 ఏళ్ళు ఎన్నికలుంటే ఆ ఎన్నికల్లో మనం గెలవాలనుకుంటే మళ్ళీ పీకేని రంగంలోకి దించాలి, అందుకే వచ్చే మార్చి నుంచి పీకేని రంగంలో దించుతున్నామని మంత్రివర్గం చర్చ అంతా కూడా ఎన్నికల మీద, ఎన్నికల్లో పీకే చేసే పనుల మీద చర్చించడం చాలా శోచనీయంగా ఉంది. ఒక రాష్ట్ర మంత్రివర్గం అంటే ప్రజల గురించి, ప్రజల బాగోగుల గురించి, ప్రజలకి ఏం చేయాలి, ప్రజలకు మనం ఏం చెప్పాలి, ఆ ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది, ఈ కరోనా సమయంలో ప్రజలను ఎలా ఆదుకోవాలని మాట్లాడాల్సినటువంటి ముఖ్యమంత్రి పీకే గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. అంటే దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుంది, నిస్సందేహంగా మా చెప్తున్నాం. ఓటమి భయం పట్టుకొని ఇంకా 2.5 ఏళ్ళ ఎన్నికలు ఉండగానే పీకేని దించుతానని చెప్పి లోపల మంత్రులతో సమావేశం అయ్యాడంటే ఓటమి భయం పట్టుకుంది. నిద్రలేని రాత్రులు గడుపుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తున్నాం, పీకే కాదు, పైనుంచి మీ తాత రాజారెడ్డి దిగి వచ్చినా సరే ఈసారి ఈ రాష్ట్రంలో ఎగరబోయే తెలుగుదేశం జెండాని ఎవరి తరం కాదు ఆపడం. ఎన్నిసార్లు మోసపోతారు, ఒక్కసారే మోసపోతారు ప్రజలు, ఎన్నిసార్లు మోసపోతారు, ఎన్నిసార్లు మీ అబద్ధాలు వింటారు. మేము రెడీ, పీకే ఏం చేసినా సరే దానికి ఎదురు చెప్పడానికి రెడీ. 175 స్థానాల్లో 25 పార్లమెంట్లలో చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టుకొని ఎన్నికల్లోకి వెళ్తే ఆ అభ్యర్థి విజయం సాధిస్తాడు. ఇవాళ ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఆకలితో ఉన్నారు, బోరు బోరున్నారు. ఎప్పుడు వస్తాడు, ఈ రాష్ట్రాన్ని ఎప్పుడు కాపాడతాడు, ఎప్పుడు మన ఆకలి తీరుస్తాడు, ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి, ఈ ఉద్యోగాలు రావాలన్నా, ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, మన ఆకలి తీరాలన్నా చంద్రబాబు నాయుడు ఒక్కడే తప్ప ఈ రాష్ట్రాన్ని బాగు చేసే కెపాసిటీ మరెవ్వరికి లేదు అని ప్రతి ఒక్కరు కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి గురించి ఆలోచిస్తున్నారు. మాకు రేపు వచ్చే ఎన్నికల్లో డబ్బులు అవసరం లేదు, పీకే లాంటి వాళ్ళు అక్కర్లేదు, ఎవరు అక్కర్లేదు. ఈ రాష్ట్రానికి నువ్వు చేసినటువంటి దౌర్భాగ్యపు పనులు ఏవైతే ఉన్నాయో ఇవాళ అయ్యే ప్రజలు మాకు దీవెనలాగా చేస్తారు. మీ అబద్ధపు ప్రచారాలు ఒక్కసారి మోసపోతారు పీకే దీనికి, ఇక ప్రతిసారి మోసపోతారా? ఈసారి మార్చి నుంచి వస్తాడంటున్నారు పీకే. పీకే పోస్టింగ్లు పెట్టమనండి. అబద్ధపు పోస్టింగ్లు పెడితే మేము అవన్నీ ఎలా చేస్తామో, ఎలా నిరూపిస్తామో, ఎలా ప్రజల్లోకి తీసుకెళ్తామో మీరు కూడా చూస్తారు కదా. ఒక ఛాన్స్ ఇచ్చేశారు, ఆ ఒక్క ఛాన్స్లో చూశారు, రాష్ట్రాన్ని బీహార్ని దాటిచ్చారు. 2.5 ఏళ్లలో బీహార్ కంటే వెనకబడిపోయిన రాష్ట్రం ఏదైనా ఉంటే ఆంధ్రప్రదేశ్. ఈ 2.5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం ఎడారైపోయింది. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా పక్కన ఉన్నటువంటి తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక వెళ్ళి బతకాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి.